Hi friends, welcome to our channel. మొన్న నలభై నాలుగు వేల పోస్టులు విడుదల చేశారు కదా. జీడిఎస్ అనేది మనకి సంబంధించినటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సర్క్యులర్ లిస్ట్ వన్కి సంబంధించినటువంటి మొత్తం తెలంగాణ లిస్ట్ ఎవరెవరికైతే జాబ్స్ వచ్చినాయో వాళ్ళ రిజిస్ట్రేషన్స్, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ రిజల్ట్లో మనకు లిస్ట్లో మనకి పేరు ఉందంటే మనకు జాబ్ కన్ఫర్మ్ అయినట్లే. లిస్ట్ అనేది మనకు విడుదలైంది. ఆ లిస్టుకు మనకు సంబంధించినటువంటి తెలంగాణ మొత్తంలో మనకి సంబంధించినటువంటి పోస్టులు ఎంతమంది పేర్లు వచ్చినాయంటే మొత్తం తొమ్మిది వందల ఎనభై మందికి పేర్లు గాను మనకి విడుదలైనాయి. ఆ పోస్టులు కానీ మనకి ఒకసారి చూసుకొని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడ మనకు పోస్టులకు సంబంధించిన విషయాలు మొత్తానికి మన హాల్ టికెట్ సంబంధించిన ఎవరెవరి పేర్లు వచ్చినాయో క్లియర్గా చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మనకు పోస్టింగ్ కూడా ఎస్టీ ఎస్సీ క్యాండిడేట్కి సపరేట్ సపరేట్గా మెన్షన్ చేశారు. ఆ ఎవరెవరికి మనకి ఏ విధంగా చూసుకోవాలంటే రిజిస్ట్రేషన్ నెంబర్ మనం అనేది క్లియర్గా చూసుకోవాలి. మనకి ఎక్కడ పోస్టింగ్ వచ్చిందా, ఎక్కడ ఉంది, మనకు ఏ విధమైనటువంటి ప్లేస్లో జాబ్ వచ్చింది అనే దానికి క్లియర్గా తెలుసుకోవడానికి ఏ విధంగా ఉంటుందంటే లాస్ట్ మనకు ఫస్ట్గా చెక్ చేసుకోవడానికి ఫస్ట్లో చూ ఒకసారి చూపిస్తా చూడండి. ఇంతకుముందుకే ఎట్టకేలకు మనకి రిజల్ట్ అనేది వేయించుకుని డివిజన్ ఇక్కడ చూడండి, మనకి ఏం చూసుకోవాలి, division, office, post name, post community, registration number, మనకు వచ్చినటువంటి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది ఇది చూద్దాం. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. రిజిస్ట్రేషన్ నెంబర్ని మనకు సంబంధించినటువంటి మన అప్లికేషన్ చేసినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని మనం ఇక్కడ చూసుకుంటే మనకు ఎక్కడ పోస్ట్ వచ్చింది అనేది కూడా క్లియర్గా ఉంటుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది చూడండి క్లియర్గా. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మన హాల్ టికెట్లో ఉన్నదాన్ని చూసుకొని మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడ వచ్చింది అనేది కూడా చూసుకోవచ్చు. ఈ టూ ఫోర్ సిక్స్ డి ఉంది కదా, ఇదే రిజిస్ట్రేషన్ నెంబర్. మనకి లిస్ట్లో రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందంటే మనకు పోస్ట్ వచ్చినట్లే. Okay friends, thank you. Like చేయండి, షేర్ చేయండి.